నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. భారీ వర్షాల కారణంగా ప్రజాజీవనం పూర్తిగా స్తంభించింది. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో అనేక వీధులు వాగులు వంకలను తలపించేలా నీటి ప్రవాహం కొనసాగింది. అనేక ప్రాంతాల్లో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. బండరాయి పడి ఓ వృద్ధురాలు మృత్యువాత పడింది. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా కార్పొరేషన్ అధికారులతో కలిసి వర్ష ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి తక్షణ చర్యలు చేపట్టారు. అలాగే నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రత్యేక కాల్ సెంటర్లు ఏర్పాటు చేశారు. మంగళగిరి మండల తహసీల్దార్ కార్యాలయంలోనూ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఇక మంగళగిరి టౌన్ రూరల్ పోలీసులు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. భారీ వర్షాల కారణంగా మంగళగిరి ఆర్టీసీ డిపో పరిధిలో బస్సుల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. మంగళగిరి నియోజకవర్గంలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మంగళగిరి ప్రజాప్రతినిధి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఎప్పటికప్పుడు అధికారులతో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. టీడీపీ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ద్వారా గంట గంటకు పరిస్థితులను వాకప్ చేస్తూ సహాయక చర్యలపై అధికారులకు సూచనలు చేస్తున్నారు.
భారీ వర్షాల కారణంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని పలు ముంపు ప్రాంతాలను నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా సందర్శించారు. దీన్ దయాళ్ నగర్, చినకాకాని, డోలాస్ నగర్, మంగళగిరి టిడ్కో గృహ సముదాయాలు, అలాగే నులకపేట తదితర ప్రదేశాలను సందర్శించి తగు రక్షణ చర్యలకు నగరపాలక సంస్థ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రత్యేక జేసీబీలు, గల్ఫర్లు ఏర్పాటు చేసి నిల్వ నీటిని తొలగించేందుకు వెంటనే చర్యలు చేపట్టారు. ముంపునకు గురయ్యే అవకాశం ఉన్న ప్రాంతాలు, నీరు ఎక్కువగా నిల్వ ఉన్న ప్రాంతాల్లో చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. భారీ వర్షాల వల్ల ప్రభావిత ప్రాంతాల్లో నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషాతో పాటు additional commissioner Kantamneni Shakuntala, deputy commissioner Srikanth, assistant commissioner VM Lakshmipathirao, engineering, town planning అధికారులు, సచివాలయాల సిబ్బంది తదితరులు ఉన్నారు. అలాగే భారీ వర్షాల నేపథ్యంలో పాత ఇండ్లు, పునాదులు, సరిగా కట్టని ఇళ్లు, గోడలు, చెట్లు మరియు స్తంభాలు వంటి నిర్మాణాలు కూలిపోయే ప్రమాదం ఉన్నందున నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా కమిషనర్ అలీం బాషా కోరారు. అటువంటి భవనాలకు, నిర్మాణాలకు, ప్రాంతాలకు దూరంగా సురక్షితమైన భవనాల్లోకి లేదా ప్రాంతాల్లోకి తరలి వెళ్లవలసిందిగా సూచించారు. అలాగే లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా కోరారు. రానున్న 2-3 రోజుల్లో జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నందున ముందస్తు సమాచారం అందించేందుకు గాను నగరపాలక సంస్థ నుండి ప్రత్యేక కాల్ సెంటర్ నెంబర్లు ఏర్పాటు చేస్తామని, తద్వారా సత్వర పరిష్కార చర్యలు చేపడతామని ఆయన స్పష్టం చేశారు. ముంపునకు గురయ్యే ప్రాంత ప్రజలు పైన తెలిపిన కాల్ సెంటర్ కు ముందస్తు సమాచారం అందిస్తే తప్పనిసరిగా తగు పరిష్కార చర్యలు చేపడతామని కమిషనర్ అలీం బాషా పేర్కొన్నారు. ప్రజలు తమ ఇంటి పరిసరాలు, డ్రైన్లలో చెత్త చెదారం, ప్లాస్టిక్ వేయరాదని కోరారు. మలేరియా, టైఫాయిడ్, డెంగీ, వైరల్ జ్వరాలు, డయేరియా వంటి వ్యాధులు ప్రబలే అవకాశాలుంటాయని, ఆహారం కలుషితం కాకుండా జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు బయట ఆహారాలకు దూరంగా ఉండాలని కమిషనర్ అలీం బాషా నగర ప్రజలకు సూచనలు చేశారు. వర్షాకాలంలో నీరు కలుషితమయ్యే ప్రమాదం ఉందని, ప్రతి ఒక్కరూ కాచి వడపోసిన నీటినే తాగాలని ఆయన సూచించారు. సీజనల్ వ్యాధులకు సంబంధించిన లక్షణాలు కనిపిస్తే వెంటనే సమీపంలోని హెల్త్ సెంటర్లో సంప్రదించాలన్నారు. మలేరియా, టైఫాయిడ్, డెంగీ తదితర సీజనల్ వ్యాధులకు సంబంధించి మందులు, టెస్టులు హెల్త్ సెంటర్లలో అందుబాటులో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ అలీం బాషా తెలిపారు. వర్ష ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన అనంతరం కమిషనర్ అలీం బాషా తన ఛాంబర్లో additional commissioner Shakuntala, deputy commissioner Srikanth, assistant commissioner Lakshmipathirao, engineering, town planning అధికారులతో సమీక్షించారు.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలోని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. గత క్రితం రోజు నుంచి కురుస్తున్న వర్షాలకి మరీ ముఖ్యంగా ఈరోజు మనకి ఎడతెరిపి లేకుండా కురుస్తూ ఉన్నాయి వర్షాలు. ఈ వర్షాలకు గాను ప్రత్యేక చర్యలను చేపట్టడానికి గాను మన పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు అదేవిధంగా మన కమిషనర్ గారు నగరపాలక సంస్థ నుంచి చర్యలు తీసుకోబడినాయి. ప్రతి ఒక్క చోట నుంచి కూడా మన సచివాలయ పరిధి నుంచి డివిజన్ నుంచి ఎక్కడెక్కడైతే ఇనండేషన్ ఏరియాస్ అంటే మునక అవటానికి ఉన్నాయో ఆ వివరాలు తెప్పిస్తున్నాము. ప్రస్తుతానికైతే కనుక కొన్ని కొన్ని ప్రాంతాలను విజిట్ చేయటం కూడా జరిగింది. అంటే టిడ్కో హౌసెస్ పరిసర ప్రాంతాలు, అదేవిధంగా నులకపేట ఏరియా ఒకటి, ఎమ్మెల్రావు కాలనీ ఒకటి, అదేవిధంగా మనకి ఎప్పుడు ప్రాబ్లం ఉండేది రత్నాల చెరువు ఏరియా, ఇవన్నీ కూడా మనకు తెలిసిందేను. అయితే ఈ ప్రాంతాల్లో మనకి ప్రాబ్లం వచ్చిన ఏరియాల్లో ముందు ఇమీడియట్ చర్యల కోసం కూడా చేపట్టడం జరుగుతుంది. టిడ్కో హౌస్ దగ్గరికి అడిషనల్గా జేసీబీని పెట్టేసేసి డ్రైన్ అవుట్ చేయటం కోసము చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా ఇక్కడ కేఎల్రావు నగర్లోకి ఇళ్లల్లోకి నీళ్లు వచ్చే సందర్భం వచ్చింది ఇక్కడ నులకపేట ఏరియాలో. దానికి గాను పక్కనే ఉన్న నులకపేట హై స్కూల్లో ఒక రిహాబిలిటేషన్ సెంటర్ని గుర్తించడం జరిగింది. ప్రజల విజ్ఞప్తి ఏంటంటే మీకు అక్కడికి అన్ని అవకాశాలు చర్యలు తీసుకోబడుతున్నాయి. అంటే మంచినీళ్ళు ఈ విధంగా శానిటేషన్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఇబ్బంది పడకుండా వెంటనే మీరు ఆ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. అదేవిధంగా రత్నాల చెరువును కూడా గమనించడం జరిగింది. ప్రస్తుతానికి వచ్చిన నీళ్లు వెళ్ళిపోతూ జరుగుతున్నాయి. ఇళ్ళ వరకు అయితే మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది. అయినప్పటికీ కూడా అప్రమత్తత కోసం తగు చర్యలు ఇమీడియట్గా అక్కడ కూడా తీసుకోవటం జరుగుతుంది. అంటే ఏదైనా సందర్భం వచ్చేసేసి నీళ్లు వచ్చేటట్లయితే కనుక దగ్గరలో ఉండే ఇంకొక స్కూల్ని ఐడెంటిఫై చేయటము, అక్కడికి తరలిచ్చే ఏర్పాట్లకి చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఒక కొన్ని 324 అవర్స్ పనిచేసే విధంగా కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమాండ్ కంట్రోల్ రూమ్లో ఎప్పుడూ కూడా సిద్ధంగా సిబ్బంది ఉంటారు. ఏదైనా సమస్య చెప్పిన వెంటనే దాన్ని వెంటనే పై అధికారుల దృష్టిలో మేము దాన్ని పరిశీలించి ఇమీడియట్గా కావాల్సిన చర్యలు తీసుకోవడానికి ఏర్పాటు చేస్తాము. కాబట్టి ప్రజలందరికీ కూడా తెలియచేసేది ఏంటంటే, ఎక్కడైనా ఇబ్బంది ఎదురైనప్పుడు ఖచ్చితంగా కూడా మీరు సంబంధిత మీ అందుబాటులో ఉన్న సంబంధిత సచివాలయ సిబ్బందికి తెలియచేసినా సరిపోతుంది. లేదా మాకు కమాండ్ కంట్రోల్ ఉంది, మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి, ఎవరికైనా కూడా తెలియచేయవలసిందిగా కోరుతున్నాము.
మంగళగిరి ప్రజా ప్రతినిధి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో మంగళగిరిలో వరద సహాయక చర్యలను అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. టీడీపీ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ద్వారా గంట గంటకు పరిస్థితిని సమీక్షించిన మంత్రి లోకేష్ ముంపు ప్రాంతాల్లో చేపట్టాల్సిన చర్యలపై అధికారులకు సూచనలు చేశారు. మంత్రి ఆదేశాలతో వరద ముంపు ప్రాంతాల్లో బాధితులకు అవసరమైన ఆహారం, తాగునీరు సరఫరా చేశారు. స్థానిక నాయకుల ద్వారా తాడేపల్లి నూకపేట క్వారీ ఏరియాలో భోజనాలు పంపిణీ చేయించారు. విద్యుత్ సరఫరాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టారు. డోలస్ నగర్ లో రోడ్డుపై అడ్డంగా చెట్లు పడిపోవడంతో వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. సమాచారం తెలుసుకున్న వెంటనే చెట్లు తొలగించాలని అధికారులకు మంత్రి లోకేష్ ఆదేశించారు. దీంతో రోడ్డుపై పడిన చెట్లను సిబ్బంది తొలగించారు. ఆత్మకూరు గ్రామంలో కాలువ కట్ట తెగి నిర్వాసితులైన దాదాపు 100 మందికి ఆ గ్రామ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలతో పాటు నియోజకవర్గంలోని మరికొన్ని పాఠశాలలో ఆశ్రయం కల్పించారు. వారికి అవసరమైన ఆహారాన్ని టీడీపీ నాయకులు, సచివాలయ సిబ్బంది అందించారు. నవులూరులో పోతురాజు చెరువు నిండి కట్టపై నుంచి నీరు పారటంతో పగిలిన తుమ్ములను తొలగించి నీరు సులభంగా బయటకు పోయేలా చర్యలు చేపట్టారు. బక్కింగ్హామ్ కెనాల్ కు పెద్ద ఎత్తున చేరిన వరద నీటిని బయటకు పంపే ఏర్పాట్లు చేశారు. మంగళగిరి టిడ్కో గృహ సముదాయాలకు పెద్ద ఎత్తున వరద నీరు చేరడంతో క్రేన్లు వినియోగించి వరద నీటిని మళ్లించారు. మంత్రి నారా లోకేష్ చొరవతో కొత్తపేటలో కొండ చర్యలు విరిగిపడి మృతి చెందిన నాగరత్నమ్మకు సీఎం చంద్రబాబు 5 లక్షల పరిహారం ప్రకటించారు. 46 సంవత్సరాల తర్వాత మంగళగిరిలో ఇంతటి భారీ వర్షాలు కురవటం గమనార్హం. ఇదిలా ఉంటే భారీ వర్షాల ప్రభావంతో మంగళగిరి 1వ వార్డు పరిధిలో కొండ చర్యలు విరిగిపడి నూకా నాగరత్నమ్మ అనే వృద్ధురాలు మృత్యువాత పడ్డారు. దీంతో బాధిత కుటుంబానికి ఆసరాగా ఉండేలా మంత్రి లోకేష్ చొరవతో సీఎం చంద్రబాబు నాయుడు 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఘటనా స్థలాన్ని డిఎస్పీ సిహెచ్ మురళీకృష్ణ, టీడీపీ నేత పోతినేని శ్రీనివాసరావు, స్థానిక నాయకులు సందర్శించి బాధిత కుటుంబానికి సానుభూతి వ్యక్తం చేశారు.
మంగళగిరి పట్టణంలోని 1వ వార్డు కొండ మీద ఉన్నటువంటి ఇంట్లో దాదాపుగా 12 మంది సభ్యులు ఈ చిన్న ఇంట్లో నివసిస్తున్నారు.
85 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వృద్ధురాలు రూకా నాగరత్నం అనే మహిళ కొండ మీద నుంచి ఒక పెద్ద కొండరాయి దొర్లుకుంటూ వచ్చి ఆవిడ మీద పడటం వలన మృతి చెందడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం మంగళగిరి ఎమ్మెల్యే గారు అంటూ నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు వెంటనే స్పందించి అధికారులని, తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా వారి ఇంటికి పంపించి జరిగిన సంఘటన తెలుసుకోవడం జరిగింది. అలాగే వారి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది.
భారీ వర్షాల వల్ల ఉపాధి కోల్పోయిన మంగళగిరి 5వ వార్డులో దినసరి కూలీలకు టీడీపీ నాయకుడు అన్నం నాగబాబు ఆధ్వర్యంలో భోజన ప్యాకెట్లు అందజేశారు. టీడీపీ నేతలు దామర్ల రాజు, గోవాడ దుర్గారావు, షేక్ రియాజ్, జొన్నాదుల వెంకట రామాంజనేయులు తదితరులు సహాయక చర్యలు చేపట్టారు.
మండల తహసీల్దార్ కార్యాలయంలోనూ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.
జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు భారీ వర్షాల నేపథ్యంలో మంగళగిరి మండల తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వంటి విషయాలపై సమాచారాన్ని జిల్లా యంత్రాంగానికి ఎప్పటికప్పుడు తెలియజేసేందుకు గాను 3 రోజులు అంటే సెప్టెంబర్ 2వ తేదీ వరకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు మండల తహసీల్దార్ షేక్ మహబూబ్ సుబానీ తెలిపారు. కంట్రోల్ రూమ్ 24 గంటలు పనిచేసేలా చర్యలు తీసుకున్నారు. Senior assistant N Dinakar Babu, సిబ్బంది K Madhavi, P Sujatha, M Prashanthi, WRS Sadanandam, N Vijay Kumar, Chandrakant, విఆర్ఏలు గోపయ్య, రమణ, రత్నరాజు, మరేదాసు తమకు కేటాయించిన వేళల్లో కంట్రోల్ రూమ్ లో సేవలు అందిస్తారు.
ఇక మంగళగిరి టౌన్ రూరల్ పోలీసులు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు.
మంగళగిరి టోల్ ప్లాజా వద్ద కాజా విలేజ్ నందు హైవే పైన ప్రస్తుత పరిస్థితి. హైవే పైన భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మరియు ఎడతెరిపి లేని వర్షాల కారణంగా హైవే రోడ్డు పైన సుమారు 2 నుంచి 3 అడుగుల ఎత్తులో నీరు ప్రవహిస్తూ ఉంది. దయచేసి ప్రజానీకం గమనించాలి. ఎవరు కూడా అనవసరంగా రోడ్డు పై రావద్దు. ప్రాణాలకి ప్రమాదం సైతం, వాహనాలు కూడా కొట్టుకుపోయే పరిస్థితి. దయచేసి ఎవరు రోడ్డు మీదకి అనవసరంగా రావద్దని తెలియజేయడమైనది.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు ఈరోజు ఉదయం 6 గంటల నుంచే లబ్ధిదారులకు పంపిణీ మొదలుపెట్టారు. ఓవైపు వర్షం కురుస్తున్న నగరపాలక సంస్థ commissioner Aleem Basha, additional commissioner Kantamneni Shakuntala, ఇతర అధికారులు, సచివాలయాల సిబ్బంది పెన్షన్ల పంపిణీలో పాల్గొన్నారు. అలాగే అధికార పార్టీ నాయకులు కూడా తమ తమ ప్రాంతాల్లో సంబంధిత సిబ్బందితో పాటు సామాజిక పెన్షన్ల పంపిణీలో పాలు పంచుకున్నారు.
ప్రతి నెల 1వ తారీఖున పంపిణీ చేసే వృద్ధాప్య వితంతు పెన్షన్లని ఈ నెలలో ఒకరోజు ముందుగానే 31వ తారీఖునే అందజేయటం జరుగుతుంది ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారము. ఈ సందర్భంగా మన మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో రోజు ఉదయము 6 గంటల నుంచే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అన్ని సచివాలయ పరిధుల్లో, క్లస్టర్ పరిధుల్లో జరగటం జరిగింది. దీనికి గాను సిబ్బందికి ముందుగానే ఆదేశాలు ఇవ్వటం జరిగింది. క్లస్టర్లని డివైడ్ చేయటము, అదేవిధంగా సూపర్వైజింగ్ ఆఫీసర్లుగా తలా సీనియర్ ఆఫీసర్లను పెట్టడము, ఇవన్నీ కూడా జరిగింది. ఈరోజు ఇంత వర్షాకాలము, వర్షము ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మా యొక్క సచివాలయ సిబ్బంది, అదేవిధంగా అవుట్డోరు మా యొక్క సీనియర్ ఆఫీసర్లు అందరూ కూడా పర్యవేక్షణలో ఈరోజు ఇప్పటికే మనం 90% పెన్షన్లను పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా ఏదైనా కూడా ఖాళీ ఉన్నా ఈరోజు సాయంత్రం కల్లా కంప్లీట్ చేసే విధంగా మా అందరికీ ఆదేశాలు ఇచ్చుకోవటం జరిగింది. ప్రజలు కూడా చాలా సహకరించారు. ఈ సందర్భంలో దీనికి అందరికీ సకాలంలో పెన్షన్ అందజేయటం కోసం సహకరించిన మా సిబ్బంది అందరికీ కూడా ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంగళగిరి ప్రజాప్రతినిధి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఆదివారం ఉదయం మంగళగిరిలో పర్యటించనున్నారు. ఉదయం 7:30 గంటలకు తాడేపల్లి నులకపేటలోని ముంపుకు గురైన క్వారీ ఏరియా ప్రాంతాన్ని పరిశీలిస్తారు. 8:15కు మంగళగిరి కొత్తపేటలో కొండచర్యలు విరిగిపడి మృతి చెందిన నాగరత్నమ్మ కుటుంబ సభ్యులకు 5 లక్షల రూపాయల చెక్కును అందజేస్తారు. 8:45కు రత్నాల చెరువులో ముంపునకు గురైన ప్రాంతాలను పరిశీలిస్తారు. 9:30 గంటలకు చినకాకాని డీడీ నగర్లో ముంపునకు గురైన ప్రాంతాలను పరిశీలిస్తారు. 10 గంటలకు మంగళగిరి టౌన్ టిడ్కో సముదాయంలోని ముంపు ప్రాంతాన్ని పరిశీలిస్తారని పార్టీ వర్గాలు తెలిపాయి.
ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ తలపెట్టిన గ్రామీణ అంకురయాత్ర ప్రారంభ సదస్సును శనివారం కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీలో నిర్వహించారు. సదస్సుకు skill development and student progression dean doctor A Srinath అధ్యక్షత వహించారు. ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ 30 నుండి అక్టోబర్ 3 వరకు షెడ్యూల్ చేసిన గ్రామీణ అంకురయాత్ర స్టార్టప్ వ్యవస్థాపకులు, పెట్టుబడిదారులు, సలహాదారులకు వినూత్న ప్రాజెక్టులను అనుసంధానం చేయడానికి సహకరించడానికి ఇది ఒక ప్రత్యేక వేదికగా ఉపయోగపడుతుందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు.
ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ తలపెట్టిన గ్రామీణ అంకురయాత్ర ప్రారంభ సదస్సును శనివారం కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీలో నిర్వహించారు. సదస్సుకు skill development and student progression dean doctor A Srinath అధ్యక్షత వహించారు. ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ 30వ తేదీ నుంచి అక్టోబర్ 3వ తేదీ వరకు షెడ్యూల్ చేసిన గ్రామీణ అంకురయాత్ర స్టార్టప్ వ్యవస్థాపకులు, పెట్టుబడిదారులు, సలహాదారులకు వినూత్న ప్రాజెక్టులను అనుసంధానం చేయడానికి, సహకరించడానికి ఇది ఒక ప్రత్యేక వేదికగా ఉపయోగపడుతుందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. సదస్సులో కేఎల్యు అధ్యక్షుడు Koneru Satyanarayana, ISF chairperson JA చౌదరిలతో పాటు ముఖ్య అతిథిగా హాజరైన doctor Pemmasani international startup foundation చేపట్టిన అంకురయాత్ర కర్టన్ రైజర్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కేఎల్యు అధ్యక్షులు కోనేరు సత్యనారాయణ మాట్లాడుతూ అంకురయాత్ర అనేది ప్రపంచంలోనే మొట్టమొదటి బస్సు యాత్ర అని పేర్కొన్నారు. అంకురయాత్ర అనేది గ్రామీణ యువతకు నైపుణ్యాలు, విజ్ఞానంతో పాటు వారికి అవసరమైన అవకాశాలతో సన్నద్ధం చేయడానికి ఉద్దేశించిన ఉద్యమమని ఆయన పేర్కొన్నారు. గ్రామాలే భారతదేశానికి పట్టుగొమ్మలని స్పష్టం చేశారు. మహాత్మా గాంధీ కన్న కలలను నిజం చేయాలంటే ఇటువంటి బస్సు యాత్రలు అవసరమని ఆయన పేర్కొన్నారు. అంకురయాత్ర మహాత్మా గాంధీ గ్రామీణ సాధికారత దార్శనికతను సాకారం చేసే దిశగా ఒక ముఖ్యమైన దశను సూచిస్తుందన్న నమ్మకం తనకు కలిగిందన్నారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత యువత ఉపాధి కోసం పట్టణాలకు వలస వెళ్లకుండా వారి స్వగ్రామాల్లోనే ఉపాధి కల్పించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. ప్రధాని మోదీ నేతృత్వంలో అంతర్జాతీయ స్థాయిలో వివిధ స్వచ్ఛంద సంస్థల సహకారంతో దేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నామని డాక్టర్ పెమ్మసాని పేర్కొన్నారు. అంకురయాత్ర chairperson convener doctor J A Chowdary మాట్లాడుతూ ఐఎస్ఎఫ్ అనేది గ్రామీణ భారతదేశంలోని ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడానికి, మార్గదర్శకత్వం చేయడానికి రూపొందించబడిన గ్రామీణ స్టార్టప్ బస్ యాత్ర అని పేర్కొన్నారు. దేశంలోని వివిధ గ్రామాలు, పట్టణాల మూలాలను కలిగి ఉన్న ప్రవాస భారతీయుల సహకారంతో సిఇఓలు, సిఎక్స్ఓలు మరియు పెట్టుబడిదారులతో కూడిన ఒక సహకార ప్రయత్నమని ఆయన తెలిపారు. అంకురయాత్ర పైలట్ ప్రాజెక్టుగా ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్, రాజాం, కాకినాడ, రాజమండ్రి, అమరావతి, కుప్పం, తిరుపతి, అనంతపురం, కడప మరియు కర్నూలు సహా కీలక ప్రాంతాలను కవర్ చేస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామీణ ప్రాంతాలకు పరీక్షలు నిర్వహించి వారిలో ఎంపికైన వారికి అక్టోబర్ 1వ తేదీన కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రుల చేతుల మీదుగా గుర్తింపు పత్రాలను అందజేస్తామని ఆయన తెలిపారు. అక్టోబర్ 2న మహాత్మా గాంధీ జయంతి నాడు ప్రముఖ పారిశ్రామిక కేంద్రమైన శ్రీ సిటీకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బస్సులను జెండా ఊపి ప్రారంభిస్తారని తెలిపారు. అక్టోబర్ 3న స్టార్టప్ వ్యవస్థాపకులు 250 మంది పారిశ్రామిక నాయకులతో సంప్రదింపులు జరుపుతారని ఆయన పేర్కొన్నారు. అంకురయాత్ర విజయవంతమయ్యే కొద్దీ ఆవిష్కరణలకు సరిహద్దులు లేవనే విధంగా ఈ యాత్రను దేశమంతటా విస్తరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో vice chancellor G Parthasarathi Varma, pro vice ఛాన్సలర్లు doctor AVS Prasad, doctor K Rajasekhararao, doctor Venkatram, registrar doctor K Subbarao, skill development and student progression dean doctor A Srinath, విద్యార్థి సంక్షేమ విభాగ ఇన్ఛార్జ్ డీన్ డాక్టర్ KRS Prasad, అన్ని విభాగాల డీన్లు, డైరెక్టర్లు పాల్గొన్నారు.
తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మంగళగిరి మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు ఆకుల జయసత్య జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎర్రబాలెంలోని తన నివాసంలో ఆకుల జయసత్య ఉమామహేశ్వరరావు దంపతులను పలువురు ప్రముఖులు, గ్రామస్తులు కలిసి జయసత్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే జయసత్య జన్మదినోత్సవం సందర్భంగా ఆమె తండ్రి the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు అలియాస్ చెక్కలపూడి కోటేశ్వరరావు పాత బస్టాండ్ సెంటర్లోని అన్న క్యాంటీన్లో ఉదయం అల్పాహారం కోసం వచ్చిన పేదలకు 5 రూపాయల వంతున 350 మందికి నగదు వితరణ చేశారు.
మంగళగిరి పాత బస్టాండ్ సెంటర్లో గల అన్న క్యాంటీన్లో ఈ రోజు ఉదయం అల్పాహారం తినేందుకు విచ్చేసిన పేదలు చెల్లించాల్సిన 5 రూపాయల వంతున 350 మందికి the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు నగదు వితరణ చేశారు. తన కుమార్తె తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మంగళగిరి మాజీ జెడ్పీటీసీ ఆకుల జయసత్య పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు కోటేశ్వరరావు ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అల్పాహారం తినేందుకు వచ్చిన పేదలకు the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు, కోశాధికారి గోలి బాలమోహన్, కార్యవర్గ సభ్యులు తిరువిధుల మూర్తి, సీనియర్ సభ్యులు కొత్తపేట హుస్సేన్ స్వయంగా అల్పాహారం వడ్డించారు. ఈ సందర్భంగా కొత్తపేట హుస్సేన్ మాట్లాడారు.
రోజు మా తెలుగు మహిళా నాయకురాలు, మా సోదరి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకులు జయసత్య గారి జన్మదినాన్ని పునరుద్ధరించుకొని నారా చంద్రబాబు గారు స్థాపించిన అన్నా క్యాంటీన్ వద్ద ఈరోజు ఇక్కడ టిఫిన్ చేసే వాళ్ళందరికీ మా వాకర్స్ అసోసియేషన్ పెద్దలు ఆకులు జయసత్య గారి తండ్రి గారైన కుప్పాల కోటేశ్వరరావు గారు వారు ఇస్తున్నారు. అందుకోసం అన్నా క్యాంటీన్ వద్ద ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తున్నాం. చాలామంది ఈ అన్నా క్యాంటీన్ గురించి మీకు తెలిసిందే. ఈరోజు మా సోదరి జయసత్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమం మేము కొనసాగిస్తున్నాం. ఈ సందర్భంగా మా వాకర్ అసోసియేషన్ అధ్యక్షులు కుప్పాల కోటేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారి కుమార్తె పుట్టినరోజును పురస్కరించుకొని అన్నా క్యాంటీన్లో ఇక్కడికి వచ్చే చాలా మందికి టిఫిన్లు చేసిన కట్టె పొంగలి, ఇడ్లీ, మరి ఆకులు చేసొచ్చా గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వాకర్ అసోసియేషన్ అధ్యక్షులు కుప్పాల కోటేశ్వరరావు గారు ఈ కార్యక్రమం చేసినందుకు వారికి మా వాకర్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.